శంకర శివ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ జయ జయ శంకర భూతపతే కాశీపతే వరదాశీపతే శంకర జయ జయ శంకర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర శంకర జయ జయ నాగాభూషణ శంకర శివ నాగాభూషణ శంకర శివ.
లైన్లో అటు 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 అటు
లైన్లు కట్టు.
అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు.
ఎందుకంటే కొన్ని కొన్ని విజువల్స్.
మా గిలోల మధ్యలో సినిమా.
నువ్వు అటు చూడమ్మా హారతి.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మస్తు కాలమే పోతుంది ఇక.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో విష్ణువే జగన్నాథాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా. హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాత్ ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర. నమస్తే వృషభారూఢ. నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే మకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వం వ్యాపీనమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జున ఉజ్జయిన్యాం మహాకాళ ఓంకారమమలేశ్వరం పరల్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశం చ శివాలయం. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. పవనసుత హనుమానికి, రామభక్త హనుమానికి, సీతారామచంద్ర భగవానికి, హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర మహాదేవ హర. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసము, అందులో చాలా విశేషంగా ఈరోజు కార్తీక సోమవారం.
మనం ప్రతినిత్యం తెలుసుకుంటున్నాము. కార్తీక పురాణమే, కార్తీక మాసమే విశేషమైనటువంటి మాసము. అందులో ముప్పది రోజులు విశేషమైనటువంటి పర్వదినాలతో సమానంగానే తెలుసుకున్నాము. దానితో పాటు ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది కార్తీక సోమవారము, కార్తీక శుద్ధ ఏకాదశి, అలాగే కార్తీక పౌర్ణమి. మనము పురాణంలో మొదటి రోజు చెప్పుకున్నాము. ఈ మాసమంతా కూడా ఈ మాసమంతా కూడా అగ్ని సంబంధంగా ఆరాధన జరుగుతూ ఉంటుంది. అగ్నిముఖావై దేవః అని వేద ప్రమాణంగా దేవతలందరూ కూడా అగ్నిముఖంగానే హవిస్సును స్వీకరిస్తారు. అందుకొరకే మొన్నటి రోజు మనము దీపావళి పండగను నిర్వహించుకున్నాము. ఆ రోజు కూడా విశేషంగా ఏంటిదంటే అసలు లక్ష్మీ ఫోటో పెట్టాలి, లక్ష్మీ ఫోటోకు పూజ చేయాలి, లక్ష్మీ బిళ్ళను పెట్టాలి అనేటువంటిది పురాణంలో కానీ శాస్త్రంలో కానీ ఎక్కడ చెప్పబడలేదు. ఆ రోజు వెలిగించినటువంటి దీపంలోనే లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి ఆ దీపానికే లక్ష్మీ స్వరూపంగా పూజ చేయాలి అనేటువంటి చెప్పబడ్డది. అట్లా ఈ కార్తీక మాసం అంతా కూడా విశేషంగా దీపారాధన, దీపదానము, నదీ స్నానము, కార్తీక వనభోజనాలు, కార్తీక పురాణ శ్రవణము. ఇందులో ముఖ్యంగా అగ్ని సంబంధంగానే ఆ హరిహరాదులను ఆరాధించేటువంటి క్రమం మన కార్తీక మాసంలో ముఖ్యంగా మనకు గోచరిస్తున్నది. నకార్తీక సమోమాసో నచదేవ కేశవాత్పరం నచవేద సమం శాస్త్రం నతీర్థం గంగయా సమం. మనకున్నటువంటి ఉత్తమమైనటువంటి పన్నెండు మాసాలలో ఉత్తమోత్తమైనదిగా చెప్పబడ్డది ఈ కార్తీక మాసము. ఎందరో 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 ఎన్నో ఎన్నో అవతారాలు ఉన్నప్పటికీ ఆ హరిహరాదులను ఆరాధించేటువంటి విధానం విశేషంగా చెప్పబడ్డది. ఎన్నో శాస్త్రాలు, పురాణాలు, స్మృతులు మానవుని మనుగడన కొరకు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అందులో వేదంతో సమానమైనటువంటి శాస్త్రము లేదు అని చెప్పబడ్డది. నతీర్థ గంగయాసమం, ఎన్నో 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 పుణ్య నదులు, పుణ్య తీర్థాలు ఈ భూప్రపంచం మీద ఉన్నప్పటికీ గంగతో సమానమైనటువంటి తీర్థం అనేది లేదట. అందుకొరకే ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి ఈ పన్నెండు మాసాలలో ఉత్తమోత్తమైనటువంటి విశేషమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఇద్దరిని హరిహరాదులను సేవించేటువంటి విశేషమైనటువంటి మాసము. ఎందుకంటే ధనుర్మాసం ఆరాధన చేస్తే మనం విష్ణు సంబంధంగానే ఆరాధన చేస్తుంటాము. శ్రావణ మాసం వస్తే శివాలయాల్లో అభిషేకాలు, ఆ పరమేశ్వరుని ఆరాధన జరుగుతుంటుంది. కానీ ఈ కార్తీక మాసం అనేది హరిహరాదులకు ప్రీతిపాత్రమైనటువంటి మాసము. ఈ ముప్పై రోజులలో ఆ హరిహరాదులను ఎవరిని ఆరాధించినా, ఎవరి నామ సంకీర్తన చేసినా ఆ హరిహరాదుల కృపచేత మనకు విశేషమైనటువంటి ఫలితం దక్కుతుంది. అందుకొరకే కార్తీక మాసం అనేటువంటి వ్రతాన్ని మనం అందరం కూడా తప్పకుండా ఆచరించాలి. ఎందుకంటే ఎన్నో వేలు ఖర్చు పెట్టి చేసినటువంటి యజ్ఞాలతో రానటువంటి ఫలితము ఈ ముప్పది రోజులలో మనము హరిహరాదుల దేవాలయాలలో చేసేటువంటి దీప ఆరాధనతో మనకు అటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. అంటే ఎంత ఋషులు మన గురించి ఆలోచన చేసి చిన్నపాటి పుణ్యకార్యంలోనే ఎంతో మోక్షప్రదానమైనటువంటి ఫలితాన్ని మనకు అందించేటువంటి రీతిలో ఇలాంటి వ్రతాలు, నోములు అన్నీ కూడా మనకు అందించారు మునులు, మహర్షులు. అందుకొరకే భగ మనిషి పుట్టుకతో మూడు రుణాలతో పుడతాడు. దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము అని చెప్పేసి ఒక్కొక్క రుణాన్ని మనము తెంచుకుంటూ తెంచుకుంటూ చివరగా మనము ఈశ్వరుణ్ణి చేరాలట. మనిషి యొక్క జన్మ యొక్క సార్థకత అదే.
ఇక చూస్తా ఒక్క నిమిషం, మేడం మాట్లాడుతుంది.
పుట్టినటువంటి పుట్టకంటే ముందు తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడు నేను ఎప్పుడెప్పుడు బయటకు రావాలా, ఎప్పుడెప్పుడు ఈశ్వరుణ్ణి ఆరాధించాలా, ఎప్పుడెప్పుడు నా స్వామిని చేరాలా అనేటువంటి విషయంతో జీవి సతమతమవుతాడట లోపట్ల. కానీ బయటకు రాగానే మళ్ళీ ఈ కలి ప్రభావం చేత, మనము తినేటువంటి ఈ తామసమైనటువంటి ఆహార నియమాల చేత ఎన్నో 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 పనులు మనం చేసుకుంటూ చివరికి మన లక్ష్యాన్ని మనం మర్చిపోతున్నాము. దీనికి ఒక చక్కని ఉదాహరణ చెప్పిండ్రు. ఒక శునకమట అది నిత్యము భగవంతుని ఆరాధన చేస్తూ చేస్తూ ఒకనాడు కాశీకి వెళ్దామనేటువంటి ఆలోచన చేసిందట. కాశీకి ప్రయాణం చేసింది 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 కాలినడకనే కదా, కాలినడకన వెళ్ళి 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 చివరికి ఇంకొక ఐదు కిలోమీటర్ల దూరం ఉందనంగా కాశీ వస్తది అనంగా దానికి ఆ కాశీ నగరం కంటే ముందే ఒక చిన్న తినడానికి ఒక బొక్క దొరికిందట. అక్కడి దాకా వెళ్ళినటువంటి కుక్క ఏం చేసిందంటే ఆ నోటికి దొరికినటువంటి ఆ బొక్కను తినుకుంటూ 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 తను వెళ్ళాల్సినటువంటి లక్ష్యాన్ని మర్చిపోయింది. కాశీకే వెళ్తున్నా అనేటువంటి లక్ష్యమే మర్చిపోయింది. అట్లా కాకుండా ప్రతి జీవి తనకు తోచినటువంటి శక్తిగా ఈశ్వరుణ్ణి ఆరాధన చేసి మనకు వచ్చినటువంటి ఈ జన్మను ఈశ్వరుణ్ణి చేరడానికి సద్వినియోగం చేసుకోవాలి. అలా చేసుకునే క్రమంలో ఎన్నో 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 నోములు మనకు వ్రతాలు ఉన్నాయి. అందులోనే ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం కూడా ఒక వ్రతం అనేది ఉన్నది. కాబట్టి ఇలాంటి విశేషమైనటువంటి మాసంలో హరిహరాదులను మనము భక్తిగా శక్తి కొలది మనకున్నటువంటి సేవను స్వామికి సమర్పించి ఆ హరిహరాదుల కృపచేత మనము అంత్యకాలంలో ఈశ్వరుణ్ణి చేరేటువంటి విశేషమైనటువంటి దారి దొరుకుతుంది. కాబట్టి అందరం కూడా ఈ ముప్పది రోజులు పరమ పవిత్రంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి మనం అందరం కూడా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని అందరం కూడా పొందాలని చెప్పేసి మనవి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
శంభో శంకర.